మీకు మీ భారత్ అన్వేల్డ్ ఛానల్కు స్వాగతం. మిత్రులారా, బంగ్లాదేశ్లో రాజకీయ పరిస్థితులు తీవ్రంగా మారుతున్నాయి. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మరియు అమెరికా ద్వారా అపాయింట్ చేసిన మధ్యంతర ప్రభుత్వ అధిపతి ముహమ్మద్ యునస్ రాజీనామా చేయనున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ పరిణామాలు భారతదేశాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవల భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత మరింత పెరిగింది. ఈ ముహమ్మద్ యునస్ యొక్క భారత్ వ్యతిరేక నిర్ణయాలతో బంగ్లాదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థను నిండా ముంచేశాడు. తను బంగ్లాదేశ్ను ఇస్లామిక్ రిపబ్లిక్గా మార్చే ఉద్దేశ్యంతో అక్కడ ఎన్నికలు జరగకుండా అక్కడి హిందూ దేవాలయాలపై, పరిశ్రమలపై రాడికల్ ఇస్లామిక్ గ్రూపుల ద్వారా దాడి చేయించి లా అండ్ ఆర్డర్ని సర్వనాశనం చేశాడు. నోబెల్ అవార్డు తీసుకున్న ఈ ముసలి ముహమ్మద్ యునస్ అక్కడ ప్రజలు ఎన్నుకున్న అవామీ లీగ్ పార్టీని బ్యాన్ చేశాడు. ఇది తన పనితనం. ఇటీవల ముహమ్మద్ యునస్ తన చైనా పర్యటనలో భారత్ అష్టలక్ష్మి అని పిలుచుకునే మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ ని ల్యాండ్ లాక్ స్టేట్స్ అని, కాబట్టి బంగ్లాదేశ్ మాత్రమే అక్కడి గార్డియన్ ఆఫ్ ఓషన్ అని గొప్పలు చెప్పుకున్నాడు. ఒక్కసారి మీరు తన ఈ తెలివి తక్కువ స్టేట్మెంట్ని మీరే చూడండి.
Seven states of India, eastern part of India, called Seven Sisters. They are landlocked country, landlocked region of India. They have no way to reach out to the ocean. We are the only guardian of the ocean for all this region. So this opens up a huge possibility. So this could be an extension of the Chinese economy, build things, produce things, market things, bring things to Nepal, uh, China, bring it out to the whole rest, rest of the world.
కానీ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మనం సాధించిన ఘన విజయంతో భారత్ చికెన్ నెక్ అని చెప్పే సిలిగుడి కారిడోర్ కి దగ్గరలో ఉన్న లాల్మోనిర్ఘాట్ ఎయిర్బేస్ ని మరమ్మతు చేయడానికి చైనాకి కాంట్రాక్ట్ ఇచ్చాడు. అందులో భాగంగా ఇటీవల కొంతమంది చైనీయులు అక్కడికి వచ్చి ఎయిర్బేస్ ని పరిశీలించి వెళ్లారు. ఇంకో పక్క బంగ్లాదేశ్లోని కొన్ని రాడికల్ ఇస్లామిక్ గ్రూపులు భారతదేశం యొక్క చికెన్ నెక్ ప్రాంతంపై కన్నేసినట్లు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ బంగ్లాదేశ్కు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. తను బంగ్లాదేశ్కు కూడా రెండు చికెన్ నెక్ ఉన్నాయి అని గుర్తు చేశారు. బంగ్లాదేశ్ మరియు చైనా తమ ఈ భారత వ్యతిరేక చర్యల వల్ల భారత్ మరియు బంగ్లాదేశ్ రెండు దేశాల మధ్య సంబంధాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది అన్నారు. ఆ స్టేట్మెంట్ని మీరు ఇక్కడ చూడవచ్చు.
গুৱাহাটীৰ কথা আহি পৰিছে।
যিটো চিকেন নেকৰ যিটো কথা আহি পৰিছে, যিটো কৰিডৰ মানে।
তেওঁলোকৰ দুটা চিকেন নেক আছে, আমাৰ ভাৰতৰ এটা চিকেন নেক আছে আৰু বাংলাদেশৰ দুটা চিকেন নেক আছে। গতিকে আমাৰ এটা চিকেন নেকক বাংলাদেশে হামলা দিলে আমিতো দুটা চিকেন নেকক হামলা দিম। আমাৰ যিটো চিকেন নেক আছে মেঘালয়দি চিটাগং পৰ্টত, সেইটো চিকেন নেক আমাৰ চিকেন নেকতকৈ সৰু, ৰিং এটা দলিয়ালেই পাই যায়। সেইকাৰণে এইবিলাক কোৱা কথা, আমিও আমাৰ চিকেন নেকটোৰ কথা কৈ থাকো যাতে বিভিন্ন টানেল আদি বিভিন্ন আঁচনি ভাৰতৰ ভাৰত চৰকাৰৰ পৰা আমি পাব পাৰো। কিন্তু চিকেন নেকত হাত দিবৰ কাৰণে ইণ্ডিয়া is a India এখন কিমান শক্তিশালী ৰাষ্ট্ৰ তাতো আপোনালোকে আন্দাজ অপাৰেশ্যন সিন্দুৰতে পাইছে। বাকীতো মই নিউক্লিয়াৰ আদিলৈকে যাবই খোজা নাই। বাংলাদেশে মিনিমাম চৈধ্য বাৰমান জনম ল'ব লাগিব যে ভাৰতৰ কিবা হাত দিয়াৰ কাৰণে। গতিকে বাংলাদেশক ইমান গুৰুত্ব দিয়া কথা নাই, it's a small country আৰু ভাৰতৰ লগত তাৰ তুলনা নহয়।
ఈ డిక్టేటర్ ముహమ్మద్ యునస్ మధ్యంతర ప్రభుత్వ అధిపతిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి రాజకీయ పార్టీల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం వల్ల పనిచేయడం కష్టంగా మారిందని భావిస్తున్నారు. నేషనల్ సిటిజన్ పార్టీ నాయకుడు నహిద్ ఇస్లాం ప్రకారం యునస్ రాజీనామా చేయాలని ఆలోచిస్తున్నారు. ఇది బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభాన్ని మరింత పెంచే అవకాశం ఉంది. Bangladesh army chief general Waker-uz-Zaman డిసెంబర్లోగా ఎన్నికలు నిర్వహించాలని యునస్కు అల్టిమేటం జారీ చేశారు. అయితే యునస్ ఈ డెడ్లైన్ను పొడిగించాలని కోరుతున్నారు. ఇది ఆర్మీ మరియు మధ్యంతర ప్రభుత్వ మధ్య విభేదాలకు దారితీస్తోంది. ఈ పరిస్థితి బంగ్లాదేశ్లో మరో సైనిక తిరుగుబాటుకు దారితీయవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత కారణంగా అనేక మంది బంగ్లాదేశీ పౌరులు భారతదేశంలోకి అక్రమంగా ప్రవేశిస్తున్నారు.
বিসমিল্লাহির রহমানির রহিম। দর্শক, ইন্ডিয়াতে না ছয় বিনোদন টিম ইন্ডিয়াতে এসে বলছে পাসপোর্ট ভিসা কিচ্ছু লাগে নাই। তো ইন্ডিয়াতে আছি, ওইটা বাংলাদেশ, এইটা ইন্ডিয়া। মানে আসলে মানে খুবই ভালো লাগতেছে। এই জীবনের প্রথম ইন্ডিয়ার মাটিতে পা রাখলাম। যদিও কোনো পাসপোর্ট ভিসা আমরা কই নাই, এমনিতে এসে পড়ছি। দেখতে দেখতে অনেক প্রতীক্ষার পর আইসা পড়লাম আমাদের সেই এই ইন্ডিয়াতে। দেখেন ইন্ডিয়া একদম আমরা ইন্ডিয়ার মাঝখানে আছি। তো ভয়ও কাজ করতেছে, ওই যে বিএসএফ এর ক্যাম্প দেখা যেতেছে, যে কোনো সময় আবার আইসা সেরা ফরি হাত লাগাই দিতে সমস্যা। আর যদি কো ইতনা কেন আয়েগা, তো আমরা কি বলেগা, তো খুব আমরা উঠটা দৌড় মারেগা। খুব ভয় লাগতেছে। দেখেন সবগুলা পাহাড় ইন্ডিয়াতে পড়ে গেছে। এই যে এটা ঝর্ণা, এটা।
ఉత్తరాఖండ్లో ఇటీవల ఐదు బంగ్లాదేశీ పౌరులు అరెస్టు చేయబడ్డారు. ఇది భారతదేశానికి భద్రతా పరంగా సవాళ్లను కలిగిస్తోంది. అంతేకాక బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై దాడులు జరగడం భారతదేశాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. యునస్ తన అధికారాన్ని నిలుపుకోవడానికి విద్యార్థి నాయకులను మరియు ఇస్లామిక్ గ్రూపులను ఉపయోగిస్తూ వస్తున్నాడు. ఫ్రైడే ప్రార్థనల తర్వాత ప్రజలను రోడ్లపైకి రప్పించి ఆందోళనలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది బంగ్లాదేశ్లో మరింత అశాంతికి దారితీయవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో యునస్ రాజీనామా చేస్తారా లేదా ఆర్మీ అతన్ని తొలగిస్తుందా అనేది చూడాల్సి ఉంది. బంగ్లాదేశ్లో రాజకీయ స్థిరత్వం భారతదేశానికి అత్యంత కీలకం. భారత ప్రభుత్వం బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు సహకరించాల్సిన అవసరం ఉంది. అంతేకాక శరణార్థుల సమస్యను పరిష్కరించేందుకు కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రియమైన మిత్రులారా, ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.